యవన కాలము నుండి దైవజనురాలు వినోద చిన్ననాటి నుంచి మేము ఎరుగుదుము. యవన కాలముల నుంచి కూడా దేవునిలో భయము భక్తో దేవుని యందు అత్యుత్సాహమును కనపరుస్తూ నడిచినటువంటి దైవజనురాలు మన మధ్యలో ఉన్నారు. వారు మరొక పాట ద్వారా దేవుణ్ణి ఘనపరుస్తారు, మహిమపరుస్తారు. అదే రీతిగా దయచేసి ఆరాధన జరిగేటప్పుడు ఎవరు కూడా కదలొద్దు, మెదలొద్దు, ఏ రకమైనటువంటి ఆలోచన చేయొద్దని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. Praise the Lord, hallelujah.
హల్లెలూయా. అబ్బా తండ్రి అబ్బా తండ్రి పాట పాడేదా, యేసయ్య యేసయ్యని నాట్యమాడేదా. అబ్బా తండ్రి అబ్బా తండ్రి పాట పాడేదా, యేసయ్య యేసయ్యని నాట్యమాడేదా. చిన్ననాటి చెలికాడవు ముద్దుగా పెంచావు, చిన్ననాటి చెలికాడవు ముద్దుగా పెంచావు. నీవు తప్ప నాకు ఎవరు తండ్రి లేరయా, నీవు తప్ప నాకు ఎవరు తండ్రి యేసయ్యా. నీవు తప్ప నాకు ఎవరు తండ్రి లేరయా, నీవు తప్ప నాకు ఎవరు తండ్రి యేసయ్యా. అబ్బా తండ్రి అబ్బా తండ్రి పాట పాడేరా, యేసయ్య యేసయ్యని నాట్యమాడేదా. అబ్బా తండ్రి అబ్బా తండ్రి పాట పాడేదా, యేసయ్య యేసయ్యని నాట్యమాడేదా. గర్భమున రూపింపక మునుపే నన్నెరిగితివే, నా కన్న తల్లి నన్ను కనక మునుపే ప్రతిష్ఠించితివే. గర్భమున రూపింపక మునుపే నన్నెరిగితివే, నా కన్న తల్లి నన్ను కనక మునుపే ప్రతిష్ఠించితివే.
ఏనాడో ఎరిగావు ముందుగానే పిలిచినావు, ఏనాడో ఎరిగావు ముందుగానే పిలిచినావు. నీవు తప్ప నాకు ఎవరు తండ్రి లేరయా, నీవు తప్ప నాకు ఎవరు తండ్రి యేసయ్యా, నీవు తప్ప నాకు ఎవరు తండ్రి లేరయా, నీవు తప్ప నాకు ఎవరు తండ్రి యేసయ్యా. అబ్బా తండ్రి, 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 అబ్బా తండ్రి. స్తోత్రం. దూరముగా నేనున్నప్పుడు వెంటాడితివే, నేను నిన్ను మరచిపోయినప్పుడు పోతివే. దూరముగా నేనున్నప్పుడు వెంటాడితివే, నేను నిన్ను మరచిపోయినప్పుడు కుమిలిపోతివే. కన్నీరు కాచావు నాకై విలపించావు, కన్నీరు కాచావు నాకై విలపించావు. నీవు తప్ప నాకు ఎవరు తండ్రి లేరయా, నీవు తప్ప నాకు ఎవరు తండ్రి యేసయ్యా, నీవు తప్ప నాకు ఎవరు తండ్రి లేరయా, నీవు తప్ప నాకు ఎవరు తండ్రి యేసయ్యా. అబ్బా తండ్రి, అబ్బా తండ్రి పాట పాడేదా, యేసయ్య యేసయ్యని నాట్యమాడేదా. అబ్బా తండ్రి, అబ్బా తండ్రి పాట పాడేదా, యేసయ్య యేసయ్యని నాట్యమాడేదా. స్తోత్రం.
నీ సన్నిధిలో నేనున్నప్పుడు ఆదరించితివే, నీ ఆత్మకై నే వేడినప్పుడు కుమ్మరించితివే. నీ సన్నిధిలో నేనున్నప్పుడు ఆదరించితివే, నీ ఆత్మకై నే వేడినప్పుడు కుమ్మరించితివే. నా దాహము తీర్చావు, ఊటలతో నింపావు, నా దాహము తీర్చావు, ఊటలతో నింపావు. నీవు తప్ప నాకు ఎవరు తండ్రి లేరయా, నీవు తప్ప నాకు ఎవరు తండ్రి యేసయ్యా, నీవు తప్ప నాకు ఎవరు తండ్రి లేరయా, నీవు తప్ప నాకు ఎవరు తండ్రి యేసయ్యా. అబ్బా తండ్రి అబ్బా తండ్రి పాట పాడేదా, యేసయ్య యేసయ్యని నాట్యమాడేదా. అబ్బా తండ్రి అబ్బా తండ్రి పాట పాడేదా, యేసయ్య యేసయ్యని నాట్యమాడేదా. చిన్ననాటి చెలికాడవు ముద్దుగా పెంచావు, చిన్ననాటి చెలికాడవు ముద్దుగా పెంచావు. నీవు తప్ప నాకు ఎవరు తండ్రి లేరా, నీవు తప్ప నాకు ఎవరు తండ్రి యేసయ్యా, నీవు తప్ప నాకు ఎవరు తండ్రి లేరయా, నీవు తప్ప నాకు ఎవరు తండ్రి యేసయ్యా. అబ్బా తండ్రి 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 అబ్బా తండ్రి
అందరము కలిసి స్వరము తెరచి అందరము ఉజ్జీవంతో ఉత్సాహముతో దేవానికి స్తోత్రం.
అబ్బా తండ్రి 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 అబ్బా తండ్రి, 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 అబ్బా తండ్రి,
అందరము కలిసి. యేసయ్యా
అబ్బా తండ్రి.
స్తోత్రం.
అబ్బా బాబా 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 స్తోత్రము.
ఓ పరిశుద్ధాత్ముడా, మీకే స్తుతి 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 స్తోత్రం.
నీ సన్నిధిలో ఆదరించే దేవుడవు నాయన. దేవానికి స్తోత్రము.
ఓ పరిశుద్ధాత్ముడా, మీకే మహిమ మహిమ ఆరాధన.
బాబా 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 స్తోత్రము, స్తోత్రము. బాబా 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 నీ ఊటలతో నింపే దేవుడవు నాయన.
ఓ పరిశుద్ధాత్ముడా, మీకే మహిమ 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 ఆరాధన.
బాబా బాబా స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. బాబా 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 స్తోత్రము.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
బాబా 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 స్తోత్రము, స్తోత్రము.
కబలించబడుతున్న దుష్ట దురాత్మ చీకటి శక్తుల క్రియల ప్రభావాలు లయపరచబడులాగున.
బాబా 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 హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఓరుల మర సందరల ఓరల సందరల.
బాబా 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 స్తోత్రము.
యేసయ్యా, మీకే మహిమ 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 ఆరాధన.
బాబా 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 హల్లెలూయా, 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 హల్లెలూయా. బాబా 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 స్తోత్రము.
హల్లెలూయా హల్లెలూయా. దుష్ట దురాత్మ చీకటి శక్తుల క్రియల ప్రభావాలను లయపరిచే దేవుడు యేసుని అభిషేకం, యేసుని శక్తి.
బాబా స్తోత్రము, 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 స్తోత్రము నాయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రము, స్తోత్రము నాయన. హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
బాబా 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 స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన.
నా యేసయ్య ముందు దుష్ట దురాత్మ చీకటి శక్తుల క్రియలు నిలువ జాలవు.
దేవానికి స్తోత్రము, స్తోత్రము. బాబా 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 స్తోత్రము, స్తోత్రము.
ఖబర్దార్.
బాబా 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 స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము.
హల్లెలూయా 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అబ్బా తండ్రి, అబ్బా తండ్రి, పాట పాడేదా, యేసయ్య యేసయ్యని నాట్యమాడేదా.
యేసు.
చిన్ననాటి చలికాడవు ముద్దుగా పెంచవు, నీవు తప్ప నాకు ఎవరు తండ్రి లేరయ్యా, నీవు తప్ప నాకు ఎవరు తండ్రి యేసయ్యా.
అందరం గట్టిగా చప్పట్లు కొడదామా? మంచిది. ఈ సమయంలో.